Tirupati Srivari Mett దగ్గర భక్తులు ఆందోళనకు దిగారు. టైం స్లాట్ దర్శనం టోకెన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రోజుకు 3000 టోకెన్లు జారీ చేస్తున్నారని, తద్వారా సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులకు టోకెన్లు అందటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత వాహనాల్లో వచ్చేవారికి టోకెన్లు అందటం లేదని, ఆటోలో వచ్చేవారికే టోకెన్లు ఇస్తున్నారని మండిపడుతున్నారు. టీటీడీ అధికారుల తీరుపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
మార్నింగ్ ఇక్కడ 6 నుంచి టికెట్స్ ఇష్యూ చేయాలి, 6 నుంచి వెహికల్స్ కూడా అలౌ చేయాలి. 5:30కే చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ అలౌ చేశారు. 4 to 5 kilometres అంతా నడుచుకొని చెక్ పోస్ట్ దాటిన తర్వాత నడుచుకొని లోపలికి వచ్చి ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేశారు. వెయిట్ చేస్తే మ్యాక్స్ టు మ్యాక్స్ 500 మీటర్స్ కూడా లేని క్యూ లైన్లో 3000 మంది కంటే ఎక్కువ ఉన్నారు. సో అందువల్ల టికెట్లు అయిపోయినాయని చెప్తున్నారు. ఇక్కడికి క్యూ లైన్కి జస్ట్ గేట్కి ఒక 100 మీటర్స్ వచ్చినప్పుడు కూడా టికెట్స్ అయిపోయినాయని చెప్తున్నారు. అప్పటికి 1000 టికెట్స్ ఉన్నాయని లోపల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, టికెట్ తీసుకొని వచ్చిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్క్రోలింగ్ ఉండదు, ఇంకా ఎన్ని టికెట్స్ ఉన్నాయి, ఎన్ని టికెట్స్ అయిపోయినాయి అని.
ఈ బ్యారిగేట్ ఏదైతే ఉందో ఇది పడిపోయింది. ఇది పడిపోవడం వల్ల ఇటువైపు నుంచి, అంటే నార్మల్గా స్టార్ట్ అవ్వాల్సింది అటువైపు, కానీ జనాలు ఇటువైపు నుంచి కూడా రావడం వల్ల నేను ఒక అమ్మాయి పడిపోయి స్టాంపింగ్ జరిగింది, లిటరలీ జరిగింది. నా ఫ్రెండ్ ఇంకొక అతను కూడా మమ్మల్ని లేపడం వల్ల మేము అలా కొంచెం ముందుకు వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు ఉన్నారు. మేము మెన్షన్ చేసాం, సార్ పడిపోయింది ఎత్తండి, మేము పడిపోయాం, మేము ఓకే, మేము సేవ్ అయ్యాం, అట్లీస్ట్ ఎత్తండి అని అంటే అతనేమో వెళ్ళి సీరియస్గా ఆటో పర్సన్తో కూర్చొని రేట్లు మాట్లాడబోతున్నాడు. అతను షార్ట్గా ఉంటారు, అతని పేరు మర్చిపోయాను, but he was talking literally to the person about this money kind of thing.
బారికేడ్లు పడిపోయి జనమంతా తోసుకుంటా బండ్ల మీద పడిపోయాం అంతా. చాలా మంది పడిపోయారు, లేడీస్ అందరూ. అసలు పాపం దెబ్బలు కూడా తగిలినాయి వాళ్ళకి. సరే మేము ఇంక ఇటు వచ్చి ఇటు వద్దామని చూస్తే మొత్తం బారికేడ్లు అంతా ఇదే. మేము ముందుకు పోయేదేం లే, వెనక్కి వచ్చేదే ఉంది. జనాన్నే వదిలేస్తా ఉన్నారు, మేము ముందుకు పోయిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తా ఉన్నాం. ఇంకా నేను ముగ్గురు పోలీసులు అక్కడ ఉంటే ఆ ఎంట్రన్స్ దగ్గర అక్కడ పోయి రిక్వెస్ట్ చేశాను, సార్ పాపని బాగా తొక్కేశారు సార్, కాళ్ళు కూడా మొత్తం మచ్చలు పడిపోయినట్టు అయిపోయింది, బాగా ఇబ్బంది పడుతున్నారు సార్, పాప ఏడుస్తూ ఉంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి సార్ అంటే, ఏ అదేం లేదు పో నువ్వు క్యూలో పో అని చెప్పి.